Hi friends, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Garuda TV యూట్యూబ్ ఛానల్. ఈరోజు టాపిక్లోకి వెళ్లే ముందు మీకు మన ఛానల్ గురించి ఒక చిన్న ఇంట్రో చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో హిందూ మత ఆచారాలు, మన భారతదేశ చరిత్రలో దాగి ఉన్న రహస్యాలు, ప్రపంచంలో అంతుచిక్కని రహస్యాలు, హెల్త్ ట్రిప్స్ మరియు beauty tips, technology, Tollywood latest updates, సామాజిక దృక్పథం, ఇలా అనేక రకాల అంశాలకు సంబంధించిన వీడియోస్ మీరు చూడవచ్చు. అలాగే ఈ టాపిక్స్ అన్నీ మీకు ఇంట్రెస్ట్ లేదనుకుంటే మీకోసం నేను ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. వీటి ద్వారా మీరు మీకు కావాల్సిన వీడియోస్ మాత్రమే చూడవచ్చు. ఉదాహరణకి మీకు హిందూ మత ఆచారాలకు సంబంధించిన వీడియోస్ కావాలంటే మీరు ఈ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఇందులో హిందూ మత ఆచారాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఇలా మీకు కావాల్సిన వీడియోస్ని మాత్రమే మీరు చూడవచ్చు. అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ గురించి మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు మన టాపిక్లోకి ఎంటర్ అవుదాం. కురుక్షేత్ర యుద్ధం అనంతరం హస్తినాపుర రాజ్యానికి పాలకులుగా పాండవులు వ్యవహరించారు. కౌరవుల తల్లైన గాంధారి నా కొడుకులు చనిపోయినట్టే నువ్వు నీతో ఉన్నవారు అందరూ దారుణంగా చనిపోతారంటూ శ్రీకృష్ణుణ్ణి శపించింది. పాండవులు హస్తినాపుర రాజ్యాన్ని ముప్పై ఆరేళ్లు పరిపాలించారు. ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత గాంధారి శాపం ఫలించింది. తాను శపించినట్టే ద్వారకాలోని వింత అలజడులు చోటు చేసుకున్నాయి. అయితే వీటిని గమనించిన శ్రీకృష్ణుడు అక్కడ ప్రజలందరినీ ప్రభాస్ క్షేత్రానికి తరలిస్తాడు. కానీ అక్కడ కూడా ప్రజలు ఒకరినొకరు చంపుకోవడం మొదలు పెడతారు. ఈ సందర్భంలోనే ఓ వేటగాడు వదిలిన బాణం శ్రీకృష్ణుడి కాలికి గుచ్చుకుంటుంది. దీంతో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత పాండవులు తమ జీవిత గమ్యాన్ని చేరుకున్నారని వేదవాసుడి ద్వారా తెలుసుకుంటారు. ద్వాపరయుగం పూర్తయ్యి కలియుగం రాబోయే సమయంలో పాండవులు తమ భార్య ద్రౌపదితో కలిసి స్వర్గలోకానికి చేరడానికి హిమాలయాలను ఎక్కడం ప్రారంభిస్తారు. మధ్యదారిలో యమధర్మరాజు ఓ శునకంలా మారువేషంలో వచ్చి పాండవుల ప్రయాణంలో కలిసిపోతాడు. అయితే దారిలో ద్రౌపదితో మొదలుకొని భీముడి వరకు ఒక్కొక్కరిగా నేలరాలిపోవడం మొదలవుతుంది. వారు చేసిన పనుల వల్లే వాళ్ళకి ఇలా జరిగింది. అయితే ధర్మాన్ని నమ్ముకున్న ధర్మరాజు మరియు ధర్మరాజుతో పాటు వచ్చిన శునకం స్వర్గద్వారం వరకు చేరుకుంటారు. స్వర్గద్వారం వద్ద తన అసలు రూపం దాలుస్తాడు యమధర్మరాజు. యమధర్మరాజు ధర్మరాజుని స్వర్గంలోనికి ప్రవేశించే ముందు నరకలోకంలో అతని సోదరులు మరియు భార్య వారు చేసిన పాపాలకి ఎలాంటి ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నారో చూపిస్తాడు. ఆ తరువాత స్వర్గలోక అధిపతి ఇంద్రుడు ధర్మరాజుని స్వర్గంలోకి తీసుకుని వెళ్తాడు. శ్రీకృష్ణుడు పాండవులు తమ సాధారణ జీవితానికి ఈ విధంగా స్వస్తి పలికారు. వీరు భూమిని విడిచి వెళ్ళిన తరువాత కలియుగం మొదలైంది. ఇక కలియుగం ఎలా ఉందో మనకు తెలిసిందే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.